శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇరవై ఒక్క రోజుల్లో మీకున్న పెద్ద పెద్ద అప్పులన్నీ తీరిపోయే తమలపాకు పరిహారం ఎలా పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎంత పెద్ద అప్పుల సమస్యలున్నా సరే తమలపాకుకు సంబంధించిన ఒక పరిహారం పాటించడం ద్వారా ఇరవై ఒక్క రోజుల్లోనే మీ అప్పుల సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చు. ఈ తమలపాకు పరిహారం ఎప్పుడైనా సరే గురువారం రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, బుధవారం రోజు కానీ ప్రారంభించి ఇరవై ఒక్క రోజులు చేయాలి. ఈ పరిహారం ఎలా చేయాలంటే ముందుగా ఒక తమలపాకు తీసుకోవాలి. ఆ తమలపాకుని శుభ్రంగా నీళ్లతో కడిగి ఆరబెట్టాలి. ఆ తర్వాత కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొద్దిగా సున్నము తీసుకోవాలి. సున్నం అంటే మనం తాంబూలం వేసుకోవటానికి ఉపయోగించే సున్నం తీసుకోవాలి. తాంబూలంలో మనం సున్నం ఉపయోగిస్తాం, ఆ సున్నం తీసుకోవాలి. ఈ పసుపు, కుంకుమ, తాంబూలంలో ఉపయోగించే సున్నం వీటన్నిటినీ కూడా కలిపి మిశ్రమంలాగా చేసుకోవాలి. అందులో కొద్దిగా నీళ్లు పోసి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ పేస్ట్ని ఒక గిన్నెలో ఉంచుకోవాలి. ఇప్పుడు మీరేం చేయాలంటే మీ కుడి చేతి ఉంగరం వేలుతో ఆ మిశ్రమం ఆ పేస్టులో ముంచి ఆ పసుపు, కుంకుమ, సున్నం మిశ్రమంతో ఈ తమలపాకు మీద షట్కోణం ముగ్గు వెయ్యాలి. షట్కోణం ముగ్గు అంటే ఒక ఊర్ధ్వ త్రికోణం, ఒక అధో త్రికోణం, ఈ రెండు కలిస్తే దాన్ని షట్కోణం ముగ్గు అంటారు. అంటే ఒక అప్పర్ ట్రయాంగిల్, ఒక లోయర్ ట్రయాంగిల్, ఈ రెండు కలిపితే వచ్చేదాన్ని షట్కోణం అంటారు. మంత్రశాస్త్రంలో ఈ షట్కోణానికి చాలా శక్తి ఉంటుంది. అప్పర్ ట్రయాంగిల్ శివశక్తుల సంయోగ శక్తికి సంకేతం, లోయర్ ట్రయాంగిల్ లక్ష్మీనారాయణల సంయోగ శక్తికి సంకేతం. అంటే శివపార్వతుల పవర్ మొత్తం అప్పర్ ట్రయాంగిల్లో ఉంటుంది, లక్ష్మీనారాయణల పవర్ మొత్తం లోయర్ ట్రయాంగిల్లో ఉంటుంది. అందుకే తమలపాకు మీద ఒక అప్పర్ ట్రయాంగిల్, ఒక లోయర్ ట్రయాంగిల్ కాంబినేషన్లో ముగ్గు వేయాలి. దాన్ని షట్కోణం ముగ్గు అంటారు. ఆ షట్కోణం ముగ్గు ఎలా వేయాలి? ఉంగరం వేలు పసుపు, కుంకుమ, సున్నము, నీళ్లు కలిపినటువంటి ఆ పేస్టులో ముంచి ఆ ఉంగరం వేలుతో వేయాలి. అలా వేసిన తర్వాత ఇప్పుడు ఈ తమలపాకుకి పై భాగంలో అంటే టాప్ ప్లేస్లో హ్రీం అనే అక్షరం రాయాలి. అలాగే తమలపాకుకి బాటమ్ ప్లేస్లో అంటే క్రింది భాగంలో శ్రీం అనే అక్షరం రాయాలి. టాప్ ఆఫ్ the తమలపాకు హ్రీం అని రాయాలి, బాటమ్ ఆఫ్ the తమలపాకు శ్రీం అని రాయాలి. రైట్ సైడ్ ఆఫ్ the తమలపాకు అంటే తమలపాకుకి కుడివైపు క్లీం అనే అక్షరం రాయాలి. లెఫ్ట్ సైడ్ ఆఫ్ the తమలపాకు అంటే తమలపాకుకి ఎడం వైపు ఓం అనే అక్షరం రాయాలి. ఇవన్నీ కూడా ఉంగరం వేలుతోనే రాయాలి.
తమలపాకుకి పై భాగంలో హ్రీం, తమలపాకుకు క్రింది భాగంలో శ్రీం, తమలపాకుకి కుడివైపు క్లీం, తమలపాకుకు ఎడం వైపు ఓం, అలా రాయాలి. మధ్యలో షట్కోణం ముగ్గు. ఇప్పుడు ఓం దగ్గర నుంచి ప్రారంభించి ఈ నాలుగు అక్షరాలు కలిపి చదవండి. ఓం హ్రీం క్లీం శ్రీం, ఇది మంత్రం. ఓం హ్రీం క్లీం శ్రీం, ఓం హ్రీం క్లీం శ్రీం. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు తమలపాకు కుడి చేతిలో పెట్టుకొని చదవండి. ఆ తమలపాకు తీసుకొని కుడి చేతిలో పెట్టుకొని ఈ మంత్రం చదవండి. అలా చదివిన తర్వాత మీరేం చేస్తారంటే, మీ పూజ గదిలో ఒక రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెము ఉంచి ఆ పళ్ళెంలో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో తమలపాకు ఉంచండి. రోజంతా అలాగే ఉంచండి. మర్నాడు ఉదయం స్నానం చేశాక ఆ పళ్ళెంలో ఉన్న నీళ్లు ఈ తమలపాకు ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో పోయండి. మళ్ళీ తమలపాకు తీసుకోండి, మళ్ళీ ఇలాగే చేయండి. మళ్ళీ మర్నాడు ఆ తమలపాకు చెట్టు మొదట్లో వేయండి. ఇలా ఇరవై ఒక్క రోజులు చెయ్యండి. ఇరవై రెండో రోజు నుంచి మీకు ఏదో ఒక రకంగా ధనం కలిసి వచ్చి తీవ్రమైన రుణబాధల నుంచి బయటపడవచ్చని, భయంకరమైనటువంటి అప్పుల సమస్యలు పటాపంచలు చేసుకోవటానికి ఈ పరిహారం విశేషంగా సహకరిస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. మీరు చేస్తున్న పనిలో శ్రమకు తగిన ఫలితం వచ్చి డబ్బు పరంగా కలిసి రావాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది బాగా కష్టపడుతూ ఉంటారు, బాగా శ్రమ చేస్తూ ఉంటారు. కానీ శ్రమకు తగిన ఫలితం, శ్రమకు తగిన సక్సెస్ రాక డబ్బు సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి సమస్యలన్నీ తొలగింపజేసుకోవాలంటే మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, లేదా మీ నామ నక్షత్రం ఉన్న రోజు కానీ, లేదా మీరు పుట్టిన తిథి ఉన్న రోజు కానీ ఒక కేజీ శనగలు పసుపు రంగు వస్త్రంలో కట్టి ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. అప్పుడు మీ శ్రమకు తగిన ఫలితం వస్తుంది, మీ కష్టానికి తగిన ఫలితం వస్తుంది, ఇంక్రిమెంట్ వస్తుంది, ప్రమోషన్ వస్తుంది, శాలరీ పెరుగుతుంది, డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. వ్యాపారం చేసే వాళ్ళకైనా వ్యాపారం బాగా సాగి డబ్బు పరంగా కలిసి వస్తుంది. శనగలు దానానికి ఉన్న శక్తి ఏంటంటే, శనగలు నవగ్రహాల్లో గురుగ్రహానికి సంబంధించినవి. గురువు డబ్బును మనకు అనుగ్రహింపజేసే గ్రహం. గురువు సకల సంపదలు ఇస్తాడు. గురుబలం ఉంటే అన్ని దోషాలు తొలగిపోతాయి. అందుకే మీ జన్మ నక్షత్రం, నామ నక్షత్రం, పుట్టిన తిథి ఏది ఉన్నప్పుడైనా సరే ఇలా శనగలు దానం ఇచ్చి గురుబలాన్ని పెంచుకున్నట్లయితే మీ కష్టానికి శ్రమకు తగిన గుర్తింపు వచ్చి డబ్బు పరంగా మీ ఆదాయం పెరుగుతుంది, ధన సమస్యల నుంచి బయటపడచ్చు. అలాగే చేస్తున్న శ్రమకు తగిన ఫలితం వచ్చి డబ్బులు బాగా కలిసి రావాలంటే ప్రధానంగా తులసి కోట దగ్గర ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. తులసి కోట దగ్గర ఆ దీపం ఎలా వెలిగించాలంటే, ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైనా సరే తులసి కోట దగ్గర ఒక నక్షత్రం ముగ్గు వేయాలి. అలా నక్షత్రం ముగ్గు వేసిన తర్వాత అక్కడ ఒక ప్రమిద ఉంచి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఒక మామూలు ఒత్తి ఒక కుంభవత్తి వేసి దీపాన్ని వెలిగించి ఆ దీపం దగ్గరే ఒక తమలపాకు ఉంచి ఆ తమలపాకులో తేనె నైవేద్యం పెట్టాలి. ఇంటి యజమానురాలు ఎవరైతే ఇలా శుక్రవారం రోజు కానీ బుధవారం రోజు కానీ తులసి కోట దగ్గర నక్షత్రం ముగ్గు వేసి మామూలొత్తి కుంభవత్తి వేసి ఆవు నెయ్యి పోసి దీపం పెట్టాక తమలపాకులో తేనె తులసి మాతకు నైవేద్యం పెడుతుందో ఆ ఇంటి యజమానికి శ్రమకు తగిన ఫలితం వస్తుంది, కష్టానికి తగిన గుర్తింపు వస్తుంది, డబ్బు పరంగా ఇంక్రిమెంట్స్ వస్తాయి, ధన ఆదాయం పెరుగుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే నెలకు ఒకసారి శివుడికి అభిషేకం చేయించుకుంటే కూడా కష్టానికి తగిన ఫలితము గుర్తింపు వచ్చి ఆదాయం పెరుగుతుంది. అలాగే ఎవరైనా ఇంట్లో స్ఫటికలింగం ఉన్నవాళ్ళు స్ఫటికలింగానికి మారేడు దళాలతో పూజ చేస్తూ ఉండండి. స్ఫటికలింగానికి మారేడు దళాలతో పూజ చేస్తే కూడా కష్టానికి తగిన ఫలితం వచ్చి డబ్బు పరంగా కలిసి వస్తుంది. అదేవిధంగా శివాలయంలో బెల్లం పొంగలి భక్తులకు పంచిపెడితే కూడా శ్రమకు తగిన ఫలితం వచ్చి ఆదాయం పెరుగుతుంది. ఇలా ఐదు సోమవారాలు చేయాలి. ఐదు సోమవారాలు శివాలయ ప్రాంగణంలో భక్తులకి బెల్లం పొంగలి పంచిపెడితే మీరు ఏ పని చేస్తున్నా ఆ పనిలో శ్రమకు తగిన గుర్తింపు ఫలితం వచ్చి మీ ఆదాయం పెరుగుతుంది, ఇంక్రిమెంట్స్ పెరుగుతాయి, శాలరీస్ పెరుగుతాయి. దానివల్ల డబ్బు పరంగా ఉన్న సమస్యల నుంచి బయటపడచ్చు. అలాగే ఇంట్లో ఆడవాళ్ళు చాలామంది చెప్పులు వేసుకొని తిరుగుతూ ఉంటారు. ఇంట్లో ఆడవాళ్ళు చెప్పులు వేసుకొని తిరిగితే యజమానికి శ్రమకు తగిన ఫలితం ఉండదు. అలాగే ఇంట్లో ఆడవాళ్ళు జుట్టు విరబోసుకొని తిరిగితే ఇంటి యజమానికి శ్రమకు తగిన ఫలితం ఉండదు. అలాంటప్పుడు ఎంత కష్టపడ్డా సరే డబ్బు పరంగా ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఈ తప్పులు చేయకుండా పరిహారాలు చేసుకొని ఉత్తమ ఫలితాలు పొందండి.